Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్లో ప్లఫీగా, పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా ఉండే potato bajji, aloo bajji అనేది సింపుల్గా పది నిమిషాల్లో అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూపించేస్తానండి. దీనికోసం నేనైతే ముందుగా ఇక్కడ రెండు బంగాళదుంపల్ని తీసుకున్నా. వీటిని బాగా వాష్ చేసేసుకుని చక్కగా పైనున్న తొక్కు మొత్తం నీట్గా తీసేసుకోవాలి. అస్సలు తొక్కు అనేది ఉండకూడదండి. ఈ విధంగా పీల్ చేసుకున్న ఆలూని ఒక చాక్ తీసుకుని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా స్లైసెస్ అనేవి కట్ చేసుకోవాలి. మీకు చాక్తో కనుక కట్ చేయడం రాకపోతే పొటాటో స్లైసర్ ఉంటుంది కదండి, ఆ స్లైసర్తో కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మరీ లావుగా ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు. మరీ సన్నగా ఉంటే మనకి పొటాటో టేస్ట్ అనేది తెలియదు. అలాగే మరీ లావుగా ఉంటే మరీ కూర తిన్నట్టు ఉంటుంది. అందుకని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా పొటాటో టేస్ట్ తెలిసే విధంగా కొంచెం ఈ విధంగా స్లైసెస్ అనేవి కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకుని ఆ సాల్ట్ వాటర్లో ముందుగా కట్ చేసుకున్న పొటాటో స్లైసెస్ అన్నీ వేసుకోండి. ఇలా వేసుకోవటం మూలంగా మన ముక్కలు అనేవి నల్లపడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇది మన సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదండి, ఆ శనగపిండే. అలాగే ఒక రెండు స్పూన్స్ వరకు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి అనేది మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే బియ్యపిండి మరీ ఎక్కువ వేసుకుంటే కనుక బజ్జీలు అనేవి మనకి మరీ క్రిస్పీగా అయిపోతాయండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. నేనైతే ఒక అర చెంచా ఉప్పు, అలాగే ఒక చెంచా వరకు కారం వేసుకున్నా. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పే విధంగా ఒక్కసారి ఈ మెజర్మెంట్స్ ఫాలో అవుతూ బజ్జీలు చేసి చూడండి. సేమ్ మీకు రోడ్డు మీద బండి మీద దొరుకుతాయి కదండి బజ్జీలు, అదే టేస్ట్లో అయితే వస్తాయి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి టేస్ట్. మీరు ఒక కప్పు కన్నా ఇంకెక్కువ శనగపిండి వేసుకునేటట్టయితే మెజర్మెంట్స్ అన్నీ డబల్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ శనగపిండి అంతా బాగా మిక్స్ చేసేసుకుని మధ్యలో గుంటలాగా చేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోకండి, ఒకటేసారి వేసుకోకండి. పిండి పల్చనైపోతే కనుక మనకి బజ్జీలు బాగా రావు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఎక్కడ ఉండలనేది లేకుండా పిండిని చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు రాకూడదు, అలాగే పిండి అనేది మనకి బాగా పలచపడకూడదండి. సేమ్ మన bajji పిండికి మనం అదేండి మిర్చి బజ్జీకి మనం పిండి కలుపుకుంటాం చూసారా, అదే థిక్నెస్లో రావాలి. ఎవరైనా కొత్తగా వంట చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి కరెక్ట్గా అర్థమవుతుందని నేను ఈ పిండి కలపడం అంతా పర్ఫెక్ట్గా చూపిస్తున్నానండి.
ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవటం మూలంగా మనకి పిండిలో ఎక్కడ ఉండలు అనేవి రాకుండా ఉంటాయి. చూసారా, ఈ విధంగా అయితే పిండిని కలుపుకోవాలి మనం. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి మనకి. మీకు ఇంకా కన్సిస్టెన్సీ బాగా తెలియాలంటే కనుక ఒక ఫింగర్ని ఈ పిండిలో డిప్ చేసి చూడండి. ఆ ఫింగర్కి శనగపిండి అనేది ఈ విధంగా మంచిగా కోట్ అవ్వాలి. ఈ విధంగా పిండి అనేది మన ఫింగర్కి మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా, అంటే మరీ థిక్గా కాకుండా కోట్ అయిందంటే మన బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అర్థమండి. ఇప్పుడు మనం ముందుగా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న పొటాటో స్లైసెస్ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఒక్కసారి వాష్ చేసేసుకోండి. ఇలా సాల్ట్ వాటర్ వేయటం మూలంగా మనం పిండి రెడీ చేసుకునే లోపల మన ముక్కలు అనేవి నల్లపడకుండా ఉంటాయి. అలాగే ఇలా ఒక్కసారి వాష్ చేసుకోవటం మూలంగా మన బంగాళదుంపల్లో స్టార్చ్ అనేది ఉంటుంది కదా, అదేమన్నా ఉంటే ఈ వాటర్లోకి వచ్చేస్తుందండి. ఇలా రావటం మూలంగా మన బజ్జీలు అనేవి మరింత టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ముందుగా వాటర్లోంచి ఈ పొటాటో స్లైసెస్ అన్నిటిని వాటర్ డ్రైన్ చేసి పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి, వాటర్ చూసారా ఎంత స్టార్చ్ అనేది ఉందో. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ని కొంచెం బాగా వేడవనివ్వాలి. మీకు ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవాలంటే కొంచెం ఇలా శనగపిండిని తీసుకుని ఆయిల్లోకి డ్రాప్ చేశారంటే ఇది మనం ఆయిల్లోకి వేయంగానే పైకి వచ్చేయాలండి. అలా వచ్చేస్తే కనుక మన ఆయిల్ అనేది మనం బజ్జీలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిందని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ శనగపిండిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పొటాటో స్లైసెస్ని వేసేసుకోండి. ఇక్కడ ఫ్రై చేసుకునే ముందు ఒక పావు చెంచా వరకు వంట సోడా కూడా వేసుకోండి. క్లిప్ అయితే మిస్ అయిందండి ఇక్కడ. ఈ స్లైసెస్ అన్నిటికీ మనం రెడీ చేసుకున్న బ్యాటర్ అనేది చక్కగా కోట్ చేసుకుని ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోండి. ఆయిల్లో వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అదేవిధంగా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల మన బంగాళదుంప అనేది కుక్ అవ్వదండి. చూసారా చక్కగా పైన పూరీలాగా ఎలా పొంగుతుందో bajji అనేది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వెంటనే గరిటె పెట్టి తిప్పకండి, ఒకదానికొకటి స్టిక్ అయిపోయి ఉంటాయి. చూసారా, ఈ విధంగా స్టిక్ అయిపోతాయి. అందుకని కొంచెం సేపు అయ్యాక ఈ బజ్జీల్ని కాస్త అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన స్ట్రీట్ స్టైల్ potato bajji అనేది రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చి ఫ్లఫీగా ఎంత బాగా పొంగాయో ఈ బజ్జీలు అయితే. ఈ విధంగా ట్రై చేసి చూడండి, పక్కా బండి మీద టేస్ట్ అయితే వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన potato bajji అయితే రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా ప్లఫీగా పూరీలాగా పొంగాయి. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా, చాలా టేస్ట్గా ఉన్నాయండి. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.